Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజైతే ఫిష్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఒక రెండు కిలోల చేపనైతే తీసుకున్నారండి. దాన్ని అయితే మా అమ్మగారు ముందే క్లీన్ చేసేసి నీట్గా తోమేసుకొని తెల్లగా ఇప్పుడు ముక్కలు కట్ చేస్తున్నారండి. అన్నీ ఒకే సైజులో కర్రీకి కదండి, నాకైతే చేయటం రాదండి, మా మమ్మీయే చేస్తున్నారు. ముక్కలు అయితే అన్నీ ఒకే సైజులో కట్ చేసేసుకున్నామండి. దీన్ని ఉప్పేసి నీట్గా కడిగేసారండి ఒక టూ త్రీ టైమ్స్. ఇప్పుడు దీని కర్రీ ప్రాసెస్ కోసం ఫిష్ని అయితే నేను ముందుగా కర్రీ కోసం నేను ఉప్పు కొంచెం కారం వేసి ముందు మ్యాగ్నేట్ చేసేసుకు మ్యాగ్నేట్ చేసేసుకోవాలండి ఫిష్ని. ఎందుకంటే మనం అలా మ్యాగ్నేట్ చేయకుండా మామూలు చేపలు వేసేస్తే కర్రీ టేస్ట్ బాగోదండి. ఇలా మనం ఉప్పును కారం వేసుకొని మ్యాగ్నేట్ చేసేసుకొని పక్కన ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం పక్కన పెట్టుకుంటే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. చేపలకి కారం అంతా కూడా పట్టి ఉంటుంది కాబట్టి సూపర్ ఉంటుందండి. నేనైతే కలిపేసుకొని ఒక టెన్ నుండి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నేను పక్కన పెట్టేసుకున్నానండి. కర్రీ కోసం అయితే నేను ఇలా సరిపోతుందండి. మొత్తం ముక్కకంతా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. మనకి సరిపోతుందండి. మనం పక్కన పెట్టేసుకొని కర్రీ ప్రాసెస్ చూద్దామండి. కర్రీ కోసం అయితే నేను ఒక మూడు ఉల్లిపాయలు, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక టమాటా తీసుకున్నానండి. నేను కర్రీని చింతపండుతో కాకుండా చింతకాయలతో చేస్తున్నానండి. చింతకాయలు చేపల పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి. దానికోసం నేను ఒక కిలోన్నర ఒక కేజీన్నర చేపలకి ఒక పావు కిలో చింతకాయలు అయితే తీసుకున్నానండి. ముందైతే మనం చింతకాయలను శుభ్రంగా కడిగేసుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని మనం క్లీన్ చేసుకున్న ఈ చింతకాయలన్నీ కూడా దాంట్లో వేసేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని మనం ఉడకబెట్టుకోవాలండి చింతకాయలని. ఈలోపు కర్రీ కోసం నేనైతే ఒక మూకుడు పెట్టి దాంట్లో ఆయిల్ వేసానండి. ఆయిల్ అంటే ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఎందుకంటే ముందు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోయేదాకా కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. దీంట్లో నేను కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకుంటున్నాను. ఈ టమాటా ముక్కలు అనేది కూడా ఈ ఉల్లిపాయలతో పాటు బాగా ఫ్రై అయిపోవాలండి. బాగా ఫ్రై అయినాయి కాబట్టి నేను గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఈలోపు చింతకాయలు అయితే గ్యాస్ స్టవ్ మీద పెట్టాను కదండి, అదిగోండి చింతకాయలు కూడా మనకి బాగా ఉడికిపోయినాయి. ఇలా ఉడికితే సరిపోతుందండి మనకి. దీన్ని దింపేసుకుందాం. ఇదిగోండి మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర, టమాటా, చింతకాయలు కూడా ఉడికిపోయినాయండి. చూసారండి కొంచెం వేడిగా ఉంది, కొంచెం చల్లారనిద్దామండి, అందుకని పక్కన పెట్టాను. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే మనం చూద్దామండి.
కర్రీ కోసం నేను ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసానండి, చేపల కూర కాబట్టి. ముందు నేను దీంట్లో కొంచెం కరివేపాకు, రెండు రెబ్బల కరివేపాకు ఆల్రెడీ ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, జీలకర్ర, వెల్లుల్లిపాయ దీంట్లో వేసేసుకుందామండి. ఇది ఎక్కువ ఫ్రై అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేసాం కాబట్టి ఇది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మనం ముందు చేపల కూరలో చేపల్లో వేసుకున్నాం కదండి ఉప్పు, ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో నేను కారం వేస్తున్నానండి. కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, దాంట్లో ఆల్రెడీ ఒక రెండు స్పూన్లు వేసాను కాబట్టి ఇప్పుడు దీంట్లో ఒక రెండు స్పూన్లు వేస్తున్నానండి. ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకుందాం మనం. ఇప్పుడు ఇదంతా కూడా కర్రీకి కలిసేంత వరకు కూడా మనం గరిటెతోటి మంచిగా ఉల్లిపాయ అంతా కూడా కలిసేంత వరకు కూడా కలుపుకుందామండి. చూసారండి, కలిసిపోయింది. ఇప్పుడు నేను చింతకాయల్ని ఉడకబెట్టుకున్నాను కదండి, వాటిని చేతితో స్మాష్ చేసుకొని దాని రసాన్ని అంతా కూడా తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ రసాన్ని అంతా కూడా మనం ఫ్రై చేసుకుని కారం మసాలా అన్నీ వేసుకున్నాం కదండి, దాంట్లో వేసేసుకొని దీంట్లో నేను మళ్ళీ ఒక ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. ఒక్క చింతకాయ పులుసే కాకుండా మనం ఒక గ్లాస్ వాటర్ కూడా తీసుకోవాలండి, అప్పుడు పులుపు అనేది మనకు అంత ఉండదు. ఇప్పుడు పులుసు అయితే బాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు దీంట్లో నేను ఆల్రెడీ ఫస్ట్ మ్యాగ్నేట్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నేను పక్కన పెట్టుకున్నాను కదండి చేప ముక్కలు. వాటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా అయితే మనం ఈ పులుసులో అయితే వేసేసుకుందామండి. మొత్తం అన్నీ ఒకేసారి కుదరదు కాబట్టి ఒక్కొక్కటిగా అయితే ఈ పులుసులో మనం చేప ముక్కలను అయితే వేసేసుకుందామండి. మొత్తం చేప ముక్కలను అన్నిటినీ కూడా నేను వేసేసాను, చూసారండి. ఇంకా మనం దీన్ని గరిటెతో తిప్పవసరం లేదండి. కావాలితే మీరు క్లాత్ తీసుకొని ముకుడుతో ఇట్లా ఇట్లా కలుపుకోవాలి, ఎందుకంటే మనం గరిటెతో తిప్పితే ఇదేం చికెన్ కాదు కదా, చేప మొత్తం విడిపోతుందండి. లాస్ట్ అండ్ ఫైనల్ దీంట్లో నేను కొంచెం కొత్తిమీర వేసాను. జస్ట్ టెన్ మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుందండి. చూసారండి, కర్రీ అయితే బాగా దగ్గరికి ఎగిరిపోయింది. పులుసు కూడా మంచి గ్రేవీ అనేది చాలా బాగా వచ్చిందండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది, వేడి వేడి రైస్లోకి అండి. నేను చేసిన ఈ చింతకాయల చేపల పులుసు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.